ఇంకా వాక్యము సెలవిస్తుంది. సమూయేలు రెండవ గ్రంథము పద్నాలుగు పద్నాలుగు. సమూయేలు గ్రంథము రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. మనమందరము చనిపోవుదుము కదా. చదవండి, వాక్యం చదవగలిగిన వారు నాకు కొంచెం. మనమందరమును చనిపోవుదుము కదా, నేలను ఒలికిన మీదట మరలా ఎత్త లేని వారి వలె ఉన్నాము. చదవండి, నీటి వలె ఉన్నాము. దేవుడు ప్రాణము తీయక తోలి వేయబడిన వారు తనకు దూరస్తుడు కాక ఇండుటకు దేవుడు సాధనములను కల్పించుచు ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ప్రియులారా, మరణము అనేది అందరికీ ఉంది. నీ జన్మ, నీ పుట్టుక ఎంత నిజమో నీ మరణము కూడా అంతే నిజం. పుట్టిన ప్రతి ఒక్కడు గిట్టక తప్పదు అనే నాడు ఉంది. అయితే పుట్టిన నాటి నుండి నీవు కన్ను మూసే ఈ మధ్య కాలము విలువైనటువంటి కాలము అని, అది విలువలతో కూడినదని ఏ మనుష్యుడు గ్రహించగలడో, మరణము తరువాత జీవితం ఏమిటి అని ఆలోచన ఏ వ్యక్తి జ్ఞానము కలిగి ఆలోచించగలడు, ఆ వ్యక్తి ధన్యుడు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అన్ని విధాలా ఆదరించబడి భక్తులు ఉండి జెబెదయి కుమారులను ఇద్దరిని కూడా యేసు ప్రభు దగ్గరకు తీసుకుని వెళ్ళి, అయ్యా ఒకరిని కుడి ప్రక్కనను ఒకరిని ఎడమ ప్రక్కనను నా కుమారులను ఉంచుము అని తల్లి అడిగినట్లుగా ఇయ్యబడినటువంటి ఇరువురు తేజాని అలాగే తిమోతిని కూడా భక్తులు పెంచడంలో ఈ కుటుంబము మరి కుమారుడు చెప్పినట్లుగా ఓ చక్కటి విధానములో కొనసాగుతూ ఈ ప్రాంతంలో ఉన్న దైవజనులకు అనేకులకు చక్కటి సహవాసం చేస్తూ ఉన్నటువంటి కుటుంబం. అయితే మరి పేతురు ప్రభువు పిలుపు అందుకొని ఆయన ప్రభువు దగ్గరకు చేర్చబడ్డారు. దేవునికి స్తోత్రం చెప్పండి. కనుక ప్రియులారా, ఆయన నిన్న రేపు మనమై ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గంలో వెళ్ళవలసినటువంటి వారమే. దినవృత్తాంతముల మొదటి గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనములో భక్తుడైనటువంటి దావీదు చక్కటి మాట మనకు తెలియజేస్తూ ఉంటారు. త్వర త్వరగా నేను ముగిస్తాను, నాకు ఇవ్వబడిన సమయంలోనే. ఒక చక్కటి మాట చదవగలిగిన వారు. ఆ మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథి వంటి వారము, పరదేశులమై ఉన్నాము. మా భూ నివాస కాలము నీడ అంత అస్థిరమైనది. స్థిరముగా ఉన్నవాడు ఒక్కడు కూడా లేడండి. ఎలాంటిది మానవుని యొక్క జీవితము? అస్థిరమైనది, స్థిరమైనది కాదు. మొదటి భాగంలో చదువుకున్నప్పుడు భూమి మీద వెలికిన నీరు ఎలాంటిదో మానవుని యొక్క ప్రాణము కూడా, జీవము కూడా, జీవితము కూడా అలాంటిదే, విలువ లేనటువంటి ది అనేటటువంటి వాక్యం మనకు సెలవిస్తుంది. నీటి బుడగ వంటిదని, అడవి పువ్వు వంటిదని, రకరకాల వర్ణాలతో కూడిన మానవుని యొక్క జీవితం. ఇలాంటి జీవితం కొరకు దేవుడు ఓ పెద్ద ప్రణాళికను కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నిన్ను గూర్చి ప్రణాళిక నీకు లేదు, కానీ నిన్ను గూర్చిన ప్రణాళిక దేవుని దగ్గర ఉంది. నిన్ను గూర్చి దేవుడు ఆలోచిస్తున్నాడు. నిన్ను దక్కించుకోవాలని, నిన్ను పోగొట్టుకోవటం ఆయనకి ఇష్టం లేక, నీవు ఆయనకు కావాలని, విలువలేని నీ జీవితాన్ని, ఎందుకు పనికిరాని నీ జీవితాన్ని దేవుడు ఎంతగా కోరుతున్నాడంటే, మొదలు చదువుకున్న భాగములో దేవుని వాక్యము సెలవిస్తుంది, దేవుడు ప్రాణము తీయక తోలివేయబడిన వారు తనకు దూరస్తులు కాకుండానట్లు ఆయన సాధనములను కల్పించాడటండి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరు తోలివేయబడ్డారు? ఆది కాండము మూడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనములు, ఆదాము ఆజ్ఞను మీరటాన్ని బట్టి ఆదాము అవ్వలను ఏదేను తోటలో నుండి దేవుడు వెళ్ళగొట్టాడు. వెళ్ళగొట్టబడిన నరజాతి, వెళ్ళగొట్టబడిన మానవుడు తనకు దూరస్తుడు కాకుండా మరలా తన దగ్గరకు తీసుకోవడానికి దేవుడు అనేకమైన సాధనాలను కల్పించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక అన్ని సాధనాల గురించి చెప్పే ఈ సమయము చాలదు కాదు కనుక మూడు బలమైన సాధనాల గురించి ఈ ఉదయకాల సమయంలో మీ ముందు ఉంచుతాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకు యేసు ప్రభుని నమ్మాలి? యేసు ప్రభు దగ్గరికి ఎందుకు రావాలి మానవుడు? యేసునే ఎందుకు నమ్మాలి? యేసునే ఎందుకు హత్తుకోవాలి? యేసునే ఎందుకు నమ్మమని వీరు చెబుతున్నారు? ఆస్తులు సంపాదించుకోవడానికి కాదు, రోగాలను పోగొట్టుకోవడానికి కాదు, ఈ లోక సంబంధమైన మానవ అవసరతలను తీర్చుకోవడానికి కాదు. ప్రభు చెప్పారు, శరీరము కేవలము నిష్ప్రయోజనము, ఆత్మయే జీవింప చేస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ శరీరము కేవలము నిష్ప్రయోజనం, నీలోనున్న ఆత్మ ప్రాముఖ్యమై ఉన్నది. ఈ ఆత్మను కాపాడుకోవటానికి, ఈ ఆత్మను నిలబెట్టుకోవటానికి, ఈ ఆత్మకు కాపరైనటువంటి దేవుని యొద్దకు నీవు రావాలి. ఎందుకు ప్రభువును నమ్మాలి? ఎందుకు నమ్మాలి? పేతురు గారు ప్రభువును నమ్మాడు. ఆయన నమ్మటాన్ని బట్టి ఏం కలిగిందో దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదో వచనం అంటాడు, పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను తిరిగి బ్రతుకును, బ్రతికిన వాడు మరల ఎన్నడూ చనిపోడు.
చనిపోడు.
చప్పట్లు కొట్టి ప్రభువును మహింపరచండి. ఎందుకు నమ్మాలి యేసయ్యను? ఎందుకు నమ్మాలి యేసయ్యను? యేసు దేవుడు కాదని సంఘాలను చెడగొట్టి సంఘాలను పాడు చేసి అనేక మంది భక్తులను చంపినటువంటి వాడు పౌలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో సాక్ష్యం ఇస్తూ ఉంటాడు, పదిహేవ వచనములో, ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలెనని. ఏడవ వచనం అంటాడు, ఏ ఏమి లాభకరములుగా ఉండెనో అవన్నీ పెంటతో సమానముగా ఎంచుకొని క్రీస్తును నేను సంపాదించుకుంటుని. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప ఆస్తిపరుడు ప్రభు నమ్మేటప్పటికి నాకు తెలిసిందే ఇంచుమించు పదహారు వేల కోట్ల ఆస్తి కలిగిన వ్యక్తి అట. సమస్తాన్ని విడిచిపెట్టుకున్నాడు. దేని కొరకంటే మృతులలో నుండి చనిపోయిన నేను మరలా తిరిగి బ్రతకాలి, చనిపోయిన నేను తిరిగి బ్రతకాలి. అది ఇవ్వగలిగిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కరే. పేతురు గారి లోకంలో అనేక బాధలు అనుభవించి ఉండవచ్చు. మరణ పడక మీద తాను పొందినటువంటి ఆ గాయాన్ని బట్టి, ఆ కష్టాన్ని బట్టి, ఆ తెలిసి తెలియకుండా తెలిసి కూడా చేసిన తప్పుల విషయంలో ప్రభువు దగ్గర గోజాడి గోజాడి ఏడ్చి తిరిగి రెండవసారి పాపక్షమాపణ పొందుకున్నాడు అతడు. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు కనికర సంపన్నుడు. అందుకనే అన్ని అంత వేదన రక్షణలో స్థిరముగా లేక ఒకవేళ అల్లరి చెలువుగా తిరిగి ఉంటే తిరిగి ఉండవచ్చు, కానీ మరణ పడక మీద తిరిగి మరలా వ్యక్తి మార్పు చెంది ప్రభువు దగ్గర తన ఆ దోషాలను పాపాలను ఒప్పుకొని కనికరించబడిన తరువాత మాత్రమే రక్షణ పొందిన బిడ్డలను దేవుడు తీసుకుంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. వారికి పరిపూర్ణమైన మారు మనసు వచ్చే వరకు ఎన్ని రోజులైనా మంచం మీద ఉంచి వారిని పరిశుద్ధపరుచుకున్న తర్వాతే రక్షణ పొందిన వారిని దేవుడు చేర్చుకుంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. కనుక దేవుని సంఘమా, యేసుక్రీస్తును నమ్మితే, యేసుక్రీస్తును కలిగి ఉంటే దేవుడు సాధనాలను ఏర్పాటు చేసిన కారణం ఏంటంటే నీవు దేవునికి దూరస్తుడవు కాకూడదు. ఆయన స్వరూపంలో చేయబడ్డావు. ఆయన నిన్ను కోరుకున్నా. ఎందుకు మానవుని యొక్క జన్మను దేవుడు కోరుకున్నాడు? యెషయా గ్రంథం నలభై మూడు ఏడు అంటుంది, నా మహిమ నిమిత్తము నేను సృజించిన నా జనులు. ఇరవై ఒకటో వచనం అంటుంది, నా కొరకు నా నిమిత్తము నేను సృజించిన నా జనులు నా స్తోత్రమును ప్రచురము చేయుదురు.
నా నిమిత్తము నేను నిర్మించిన స్తోత్రములు ప్రచురము చేయుదురు.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక పని కొరకు నువ్వు సిద్ధపరచబడ్డావు, ఒక పని కొరకు నువ్వు చేయబడ్డావు.
కనుక నీవు దూరస్తుడు కాదని దేవుడు అనేకమైన సాధనాలను దేవుడు ఏర్పాటు చేశాడు. కనుక ఈ రాత్రి ఈ పగటి కాలంలో ఇక్కడ రక్షణ పొందినటువంటి వారికి చాలా విషయాలు తెలుసు. రక్షణ పొందని సోదరులను ప్రేమించి ఈ మాటలు చెబుతున్నాను. మీ ఆత్మ చాలా విలువైనటువంటిది. నీ దేహానికి ఈ లోకంలోనే శిక్ష కానీ నీ ఆత్మకు అక్కడ శిక్ష ఉంది. తీర్పులోనికి రావలసిన సమయం ఒకటి ఉంది. ఆ తీర్పును తప్పించుకోవాలంటే ఈ లోకంలో ఉండగానే నీ ఆత్మను కాపాడుకునే ఆలోచన కలిగి ఉండాలని వాక్యాన్ని బట్టి ప్రభు పేరిట మీకు నేను మనవి చేస్తున్నాను. మనకు తెలుసు, చాలా చోట్ల చెప్పబడే మాట ధనవంతుడి గురించి, లాజరుని గురించి. వాడంటాడు అక్కడికి వెళ్ళిన తర్వాత, అయ్యా నాకు ఇంకా ఐదుగురు సహోదరులు ఉన్నారు, ఇదిగో లాజరుని పంపించినట్లయితే నా అన్నలు ఇక్కడే రాకుండా, ఈ మరణయాతన పడకుండా, అగ్నిగుండములోనికి రాకుండా తప్పించబడతారంటే ఆ అబ్రహాం అన్నాడు. అక్కడ ప్రవక్తలు ఉన్నారు, అక్కడ అబ్రహాం ఉన్నారు, అక్కడ అక్కడ ఉన్నటువంటి మోషే ప్రవక్తలు అనేకులు ఉన్నారు. కనుక ఇక్కడ వారు అక్కడికి వెళ్ళడానికి వీలు. దాన్ని బట్టి అర్థం ఏంటంటే, ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళాక నువ్వు ఎంత ప్రార్థన చేసినా, నేను పొందిన శ్రమ ఈ అగ్నిగుండం నా వారు రాకూడదని నువ్వు ఎంత తపన పడినా తప్పించుకోవడానికి అవకాశం లేదు. ఇక్కడ ప్రకటించబడుతున్న వాక్యం, ఫిలిప్పు గారు చక్కటి విషయాలు చెప్పారు. తమ కుమారుడు అద్భుతమైనటువంటి విషయాలు, ఆ ప్రారంభంలో అద్భుతమైనటువంటి వచనాలు చూపించి చక్కటి ఆ వాక్యాన్ని అందించారు. దైవజనులు చక్కటి మాటలు చెప్పారు. ప్రియులారా గమనించండి, దేవుడు మానవుని కొరకు సాధనాలను కల్పించాడు. ఆ సాధనాలను నీవు గుర్తించగలిగితే, ఆ సాధనాలను నువ్వు పట్టుకోగలిగితే, ఆ సాధనాన్ని నీవు ఉపయోగించుకోగలిగితే ఈ ఉదయకాల సమయంలో నీ ఆత్మ రక్షించబడుతుంది, నీ కుటుంబం రక్షించబడుతుంది. నువ్వెన్నడూ మరణము చూడనక్కర్లేని నిత్య రాజ్యవార సత్వములోనికి నిత్యము యుగ యుగాలు జీవించే జీవితాన్ని నీవు పొందగలవని వాక్యాన్ని బట్టి ప్రభు పేరిట మీకు నేను మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. అలే పరిగెత్తుంది సమయం. ఒక సాధనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం.
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధ పరచబడుటకు
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి అది తాను పరిశుద్ధ పరచబడుటకు సాధనమైన నిబంధన రక్తం.
సాధనమైన నిబంధన రక్తమును
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. తాను పరిశుద్ధపరచుటకు సాధనమైన నిబంధన రక్తం.
అపవిత్రమైనదిగా ఎంచి
దేవునికి స్తోత్రం. అంతకుముందు ధర్మశాస్త్రాన్ని గురించి మాట్లాడుతూ ఆ తరువాత ధర్మశాస్త్రమును నిరాకరించిన వారిని ఇద్దరు ముగ్గురు సాక్షులతో వారిని చంపాలి అని హెచ్చరించి యేసుక్రీస్తు రక్తమును గురించి ఇక్కడ మాట్లాడుతూ అందులో ఉన్న అతి శ్రేష్టమైన విలువైన మన సబ్జెక్టుకు కావలసిన మాట ఏంటంటే చెప్పండి, పరిశుద్ధపరు తాను పరిశుద్ధపరచుటకై ఇవ్వబడినటువంటి రక్తము యేసు రక్తము.
పరచబడు
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఆయన రక్తము ఒక సాధనమై ఉన్నది. యెషయా గ్రంథము యాభై తొమ్మిది పదహారులు అంటాడు, సంరక్షకులు లేకుండుట ఆయన చూచెను, ఆ మధ్యవర్తి లేకుండుట ఆయన చూచి ఆశ్చర్యపడెను.
ఆశ్చర్యపడెను. కాబట్టి ఆయన బాహు ఆయనకు సహాయము.
కాబట్టి ఆయన బాహువే ఆయనకు సహాయం చేసెను. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
మానవులకును దేవునికి మధ్యవర్తి ఒకటి అవసరం ఇచ్చాడు. ఈ లోపల అనేక సాధనాలు కల్పించాడు. ఎన్ని సాధనాలు మానవులను తీసుకురాలేకపోయాయి దేవుని దగ్గరకు. ఆలోచించినప్పుడు ఆశ్చర్యపడ్డాడు, మధ్యవర్తి అవసరం అనుకున్నాడు. ఆ మధ్యవర్తి ఎవరా అని ఆలోచించాడు. ఆయన బాహువే అనగా ఆయన కుమారుడు ఆయనకు నరులకు మధ్యవర్తిగా యేసు ప్రభు వారి లోకానికి రావలసి వచ్చింది. తిమోతి భక్తునితో పౌలు అంటాడు కదా, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే.
వచ్చే ఒక్కడే.
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
మధ్యవర్తి యొక్క బాధ్యత ఏంటి? ఒక లోన్ పెట్టుకున్నావు, ఆ లోన్ వాడు నీకు లోన్ ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. ఏమడుగుతాడు వాడు? సూరిటీ అడుగుతాడు, అంటే మధ్యవర్తిని అడుగుతాడు. నువ్వు కట్టలేకపోతే, నీవు ఇవ్వలేకపోతే, నువ్వు తీర్చలేకపోతే నాకు ఒక సూరిటీ కావాలి, ఒక మధ్యవర్తి కావాలి. ఒకరిని తీసుకువెళ్ళిన తర్వాత ఖచ్చితంగా వీడికి చెప్పేది ఏంటంటే, నువ్వు ఎందుకు వచ్చావో తెలుసా, వాడు చెల్లించలేకపోతే ఇదంతా నీవు చెల్లించాలి. అలా ఒడంబడికైతే నీ మధ్యవర్తి ఉండడానికి హక్కుదారుడిగా సరిపోతాడు. ఇలా ఒప్పుకున్న తర్వాత ఖచ్చితంగా ఇతడు కట్టి తీరాలి. అలాంటి మధ్యవర్తిత్వము చేయడానికి మానవుని కొరకు దేవుడే దిగి వచ్చాడు లోకానికి. మధ్యవర్తిగా ఉండడానికి వచ్చాడు. మధ్యవర్తిగా ఉండడానికి వచ్చినటువంటి ఈ మానవుని యొక్క పాప భారము ఎంత భయంకరమైన భారము అంటే, కీర్తనల గ్రంథము నలభై తొమ్మిదవ కీర్తన ఏడు ఎనిమిది వచనాల్లో మీరు చూసినట్లయితే, ఏడు ఎనిమిది వచనాలు, నలభై తొమ్మిది ఏడు ఎనిమిది వచనాలు, మానవుని యొక్క పాప భారం ఎంత భారమైనదో. ఎవడును ఏ విధము చేతను తన సహోదరుడు కుళ్ళు చూడకుండా విమోచించలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడును లేడు. వాని ప్రాణ విమోచన క్రయ ధనము బహు గొప్పది, అది ఎన్నటికీ ఎట్లుండవలసినదే. ఎలాంటి భారంలో ఉన్నాడు మానవుడు? ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు మానవుడు? ఈ మానవుడిని విడిపించడానికి, తప్పించడానికి, సంరక్షించడానికి ఒక సంరక్షకుడు అవసరమయ్యాడు. అనేకులను పంపించాడు, ప్రవక్తలను పంపించాడు.
యాజకులను పంపించాడు, రాజులను పంపి ఎన్నో చేశాడు దేవుడు. కడకు సరైన సంరక్షకుడుగా తన కుమారుని లోకానికి పంపించాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రిందట సంరక్షకుడుగా, రక్షకుడుగా మానవుడు చెల్లించవలసిన నిత్యము, వాడు నిత్యము. ఆయన ప్రణాళిక ఏంటి? నీవు నిత్యము బ్రతకాలి, మరణము లేని వాడవై ఉండాలి, దేవునితో నీవు సమానుడవు. ఎనభై రెండవ కీర్తనలు అంటాడు, మీరు దైవములనియు దేవుని కుమారులనియు నేనే సెలవిచ్చింది అన్నాడు దేవుడు. మానవుని యొక్క స్థాయి ఏ స్థాయిలో ఉంచాడు దేవుడు? తన స్థాయిలో ఉంచాడు. ఆయన స్థాయిలో ఉంచుకున్నాడు కనుకనే కోటి సూర్యుల కాంతి కంటే మిన్నయైన దేవుని సముఖములో ఆదాము అవ్వలు చాలా సంవత్సరాలు జీవించగలిగారు. కోటి సూర్యుల కాంతి కంటే మిన్నైన దేవుని కాంతిలో ఈ భార్యాభర్తలు ఇరువురు, జతపరచబడిన వీళ్ళిరువురు కూడా వారు ఏ పాపము చేయనంతసేపు, ఆజ్ఞను అతిక్రమించినంతసేపు కూడా దేవునిని ముఖాముఖిగా దర్శించుకుని మాట్లాడుకునే అనుబంధాన్ని కలిగి ఉన్నారు. ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమించారో, ఎప్పుడైతే దిగంబరులుగా మార్చబడ్డారో, ఎప్పుడైతే మహిమను పోగొట్టుకున్నారో వారు తోలివేయబడ్డారు, వెళ్ళగొట్టబడ్డారు. అలా వెళ్ళగొట్టబడిన మానవులను దేవుడు విడిచిపెట్టలేదు. మరలా తన దగ్గరకు తీసుకోవటానికి అనేక ప్రయత్నాలు చేశాడు. ఇక ఆఖరి ప్రయత్నం ఏంటంటే ఆయన కుమారుని యొక్క రక్తమును ఒక సాధనముగా ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. పేతురు గారు ఆ రక్తములో కడగబడ్డాడు. పేతురు గారు ఆ రక్తము ద్వారా తన పాప క్షమాపణ పొందుకున్నాడు. ఆయన మరణము ద్వారా, యేసు మరణము ద్వారా, కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం, కొలసి పత్రిక రెండవ అధ్యాయం పదిహేను వచనం నుండి త్వర త్వరగా మీ సహాయం చేయండి. మధ్యప్రదేశ్లో అందరికీ అడవుడు చేస్తూ ఉంటాయి. కొలసి పత్రిక, మనము అపరాధముల వలనను శరీరమందు సున్నతి చేయకపోవడం వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాత రూపముగా ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన ప్రతి పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా చేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను.
మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాత రూపక వలన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన ఉండిన పత్రమును పత్రమును మేకులతో సిలువకు కొట్టి సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన ప్రధానులకును అధికారులకును నిరాయుధులుగా చేసి శిలువ చేత జయోత్సాహము
వారిని పట్టి తెచ్చి బాహాటముగా కనపరచెను.
తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరచును. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ భారము, ఈ రుణ భారము, భయంకరమైన రుణపత్రము ఆ సిలువతో మేకులకు కొట్టి దాని మీద చేవరాతను ఆయన రక్తముతో దాన్ని ఏం చేశాడు చెప్పండి? తుడిచివేశాడు. విమోచింపబడ్డాం. పేతురు గారు విమోచింపబడ్డాడు సజీవుడిగా. రాబోతున్న దినాల్లో ఆయన మనం చూస్తాం, మనం ఆయన కలుసుకుంటాం. నిత్యరాజ్య వారసత్వంలో ఉంటాడు ఆయన. ఇశ్రాయేలు వినుమని భాగ్యము ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఈ లోకంలో ఎవరు లేరు. అది ధన్యత క్రైస్తవునికి. ఈ లోకంలో ఏం తిందువా, ఏం త్రాగుదామా, ఏం సంపాదించుకుందామా, పోగేసుకుందామా? చెప్పారు దైవజనులు చక్కటి మాటలు. తల్లి గర్భములో నుండి ఏ రీతిగా వచ్చామో తిరిగి అదే రీతిగా మనము వెళ్ళవలసిన వారమై ఉన్నాం. అయితే మన క్రియలు మన వెంట వెళతాయి. కొందరి పాపములు వారికంటే ముందుగా వెళుతున్నాయని వాక్యం చెబుతుంది. కనుక నేను రెండో దానికి వెళ్ళిపోతాను. ఒకటి చెప్పండి, ఆ సాధనము ఆయన రక్తము. రెండవ సాధనము దేవుని సంఘము. రెండవ సాధనం అని చెప్పండి, దేవుని సంఘం. అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదిలో ఉంది కదా, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము అని చెప్పబడుతుంది. ఆ రక్తము ద్వారా సంఘాన్ని దేవుడు ఏర్పరచుకున్నాడు. సంఘములో ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఈ కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. సంఘ కార్యక్రమాల్లో ఒక ఉన్నతమైన రెండు మూడు రకాల మందిరాలు కట్టాం. నాలుగు ఐదు రకాల మార్పులు జరిగినాయి, ఇంకా జరుగుతున్నాయి ఇప్పుడు. ఉన్నాయి ప్రతి మందిర విషయంలో కూడా పేతురు గారు మాకు ఒక సహకారి, పనివాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ మందిరాన్ని ఇటు మార్చేటప్పుడు, ఆ మందిరాన్ని ఇటు మార్చేటప్పుడు, అక్కడ కట్టేటప్పుడు, ఇక్కడ ఉంటున్నా ఇక్కడ ఉంటున్నప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి చేయవలసిన సమయాల్లో, రావలసిన సమయాల్లో దేవునికి సహకారిగా ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి కుటుంబం ఇది. దేవునికి స్తోత్రం చెప్పండి. మనుషులు అక్కడ ఇక్కడ ఉన్నాం కానీ ఏ దినము కూడా మమ్మలను వారే మర్చిపోవడం కానీ, మేము వారిని మర్చిపోవడం కానీ లేనటువంటి అనుబంధం ఇది. ఎందుకంటే సేవ తొలి దినాలలో రక్షింపబడినటువంటి ప్రథమ ఫలాలు ఇవి. దేవునికి స్తోత్రం చెప్పండి. కనుక దేవుని పిల్లలరా, ఆ రెండవ రెండో సాధన చెప్పండి, దేవుని మందిరము, దేవుని సంఘం. దేవుని సంఘం. రక్షణ పొందవలసిన వారికి నేను ఇచ్చే సలహా, మీ ఆత్మ విలువైనది. మేము రక్షించబడ్డాం, మా విలువలు మేము గ్రహించాం. కనుక మీ కొరకు మేము ఇచ్చే సలహా ఏంటంటే, ఇది మతం కాదు, ఇది ఇది మార్గం. ఇది మతం మారద్దు. మీ మతం కాదు మారవలసింది, మీ మనసులు మారాలి, మీ హృదయం మారాలి. మీ కొరకు రక్తం కార్చినటువంటి దేవుడు ఆయన. మీ పాప భారాన్ని తీసివేయడానికి మనం ఆరాధించిన, మేము కూడా ఆరాధించిన వేదాలలో ఒక మాట ఉంది, సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం ఆవశ్యకం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. సర్వమానవుల పాపము పరిహరింపబడాలంటే పరిశుద్ధుడైన దేవుడు భూలోకానికి వచ్చి రక్తము చిందించాలి. ఏ అవతార పురుషులలో కూడా మానవుల కొరకు రక్తం కార్చిన దేవుడు ఒక్కడు కూడా లేడు అనే సత్యం మనం అందరం ఎరిగిన వారముగా ఉన్నాం. అలా రక్తము చిందించినటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారే. అలా రక్తము చిందించి మరణించిన దేవుడు. దేవుళ్ళు అనబడిన వారు అనేకులు ఉన్నారు, వారు చనిపోయారు, సమాధులు చేయబడ్డారు. యేసు ప్రభు వారు కూడా చనిపోయారు, సమాధి చేయబడ్డాడు. కానీ ఆయన సమాధి లేపబడిన సమాధి. చప్పట్లు కొట్టి ప్రభువును మహింపరచండి. లేపబడిన సమాధి, ఆయన సజీవుడు. కనుక క్రీస్తు నందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆయన ఎలాగా లేచాడు వారు కూడా అలాగే లేపబడతారని దేవుని వాక్యాన్ని బట్టి ప్రభు పేరిట మీకు నేను మనవి చేస్తున్నాను. కనుక మీరు చేస్తే చేర్చుకోవాల్సింది ఏంటంటే, యేసు రక్తము ప్రతి పాపము నుండి నిన్ను విడిపిస్తుంది. అలా యేసు రక్తమును ఆశ్రయించిన నీవు దేవుని సంఘానికి నువ్వేమవ్వాలంటే సాధనాన్ని వినియోగించుకోవాలి, వినియోగించుకోవాలి. మూడవ సాధనాన్ని కూడా చెప్పేస్తాను నేను, లోతులోకి ఇంకా వెళ్ళి నేను సమయాన్ని పోగొట్టను. కానీ మూడవ సాధనము దేవుని యొక్క సేవకుడు. అపొస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనం. అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుట, రాజుల ఎదుట, ఇశ్రాయేలుల ఎదుట నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. సాధనము అనగా పుట్టినోట్లో ఉన్నది పాత్ర అయి ఉన్నాడు. దేవుని యొక్క సేవకుడు ఒక సాధనం. దేవుని సేవకుడు ఎక్కడ ఉంటాడు? ఏ గ్రామంలో ఉంటాడు? ఏ ప్రాంతంలో ఉంటాడు? ఆ ప్రాంతానికి ఎంత ధన్యత అంటే మలాఖీ గ్రంథము ఆఖరి అధ్యాయం ఆఖరి అధ్యాయం ఆఖరి వచనం. మలాఖీ గ్రంథము ఆఖరి అధ్యాయం ఆఖరి వచనం. నేను వచ్చి దేశమును శపింపకుండునట్లు అతడు తండ్రుల హృదయమును కుమారుల తట్టుకును, కుమార పిల్లల హృదయమును తండ్రుల తట్టునకును తిప్పును. దేవునికి స్తోత్రం చెప్పండి. నేను వచ్చి దేశమును శపింపకుండునట్లు దేవుని సేవకుడు ఆ ప్రాంతం మీదకి వచ్చే శాపాన్ని, ఆ కుటుంబాల మీదకి వచ్చే శాపాన్ని ఎత్తిపట్టి దేవుని దగ్గర, ఇందాక ఆ కుమారుడు పిలుపు చెప్పినటువంటి మాట, అంజూరపు చెట్టును గూర్చి తోటమాలి యజమానుడు కోపం వస్తే తోటమాలి అడ్డుపడి, అయ్యా అయ్యా అయ్యా, ఈ ఒక్క సంవత్సరం ఈ ఒక్క సంవత్సరం చేయవలసిన పనంతా చేస్తాను, వేయవలసిన నీరు వేస్తాను, పెట్టవలసిన నీరు పెడతాను, ఈ సంవత్సరం ఫలించినా సరి అన్నట్లుగా దైవజనుడు ఏం చేస్తాడు చెప్పండి? ఆ గ్రామం కొరకు, ఆ ప్రాంతం కొరకు నువ్వు ప్రభు నమ్మినా నమ్మకపోయినా, నువ్వు ఒకవేళ చేరువలో మందిరం దగ్గరలో ఉంటే, ఆ నువ్వు ఎరిగినా నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీ కొరకు వాళ్ళు ఖచ్చితంగా ప్రార్థన చేస్తారు. దేవునికి స్తోత్రం చెప్పండి. దైవజనుడు మీ ప్రాంతంలో ఉండుట, దేవుని సంఘం మీ ప్రాంతంలో ఉండుట, క్రీస్తు రక్తము మీ మధ్య ప్రచురించబడుట, ఇది దేవుడు ఏర్పరచుకున్నటువంటి సాధనాలు. ఎందుకో తెలుసా? నిన్ను పోగొట్టుకోవటం ఆయనకి ఇష్టము లేదు. నీవు నరకాగ్నికి అగ్ని గుండములో పడడం ఆయనకి ఇష్టము లేదు. నిన్ను ఏ విధము చేతనైనను ఆయన హక్కును చేర్చుకున్న చక్కటి పాట పాడాడు సోదరులు, రండి రండి అని. కనుక నిన్ను ఏదో ఒక విధంగా ఆకర్షించుకోవాలని, నిన్ను రక్షించాలని, నీ ఆత్మకు నాశనం లేకుండా చేయాలని, నిన్ను నిత్యరాజ్య వారసునిగా ఉంచుకోవాలని దేవుడు ప్రయత్నం, సేవకుల ప్రయత్నం. ఇది మతం మార్చి ఏదేదో చేసేటటువంటి మార్గము కానే కాదు ప్రియులరా. నమ్మండి, నువ్వు చనిపోయిన తర్వాత నీ పరిస్థితి ఏంటి? ఇది ఒక చక్కటి ముగింపు. పేతురు గారు చనిపోలేదండి, నిద్రించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన నిద్రించాడు, ఆయన నిద్రించాడు. ఆయన ఎప్పుడు లేపబడతాడు కూడా. అయ్యో చాలా ఉన్నాయి వాక్యాలు చూసుకుని చాలా ఉన్నాయి. ఆయన వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికించబడుదురు అంటారు. రెండవ పత్రిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను ఇరవై రెండులో మనం చూసినట్లయితే, దానియేలు గ్రంథం పన్నెండో అధ్యాయం రెండవ వచనం చూసినట్లయితే, ఆ ఆరు బ్రతికించబడతారు. కొందరు చెప్పండి, కొందరు నిత్య రాజ్యంలోకి వెళ్ళడాకట, కొందరు నిందల పాలవటానికి ఆయన లేపుతాడట. ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి. అవసరమైన మాటలు మనకు అందించబడ్డాయి కనుక గమనించండి. మనమందరము చనిపోదుము. మన జీవితం ఎలాంటిదంటే నేల మీద ఒలికిన నీటి వంటి మరలా ఎత్తలేనటువంటి ఈ జీవితాన్ని దేవుడు ప్రేమించి నీ కొరకు సాధనాలను ఏర్పాటు చేస్తాడు. ఆ సాధనాలలో ఈ కుటుంబం ఆశ్రయించింది, ఆ రక్తాన్ని ఆశ్రయించింది, ఆ సంఘాన్ని ఆశ్రయించింది, ఆ సేవకులను ఆశ్రయించింది. నిత్య రాజ్య వారసత్వంలోనికి ఈ కుటుంబం మార్చబడినది. ఆయన నిద్రించాడు కనుక ఈ కుటుంబ ఆదరణ కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఇంకా రక్షణ లేనటువంటి నీవు ఈ రాత్రి పగటి కాల సమయంలో దయచేసి గమనించండి. నీ ఆత్మను రక్షించుకోవడానికి ఒక్కసారి ఆలోచన చేయి, ఒక్కసారి ఆలోచన చేయి. నేను కన్ను మూస్తే ఎక్కడికి వెళ్తాను? నా జీవితం అంతం ఏంటి? మానవుని యొక్క జీవితం భూలోకంలో జీవించిన మాత్రమే కాదు ప్రియులారా, అసలు ప్రారంభం ఇప్పుడే. అసలు ప్రారంభము మరణము తర్వాతే నీ జీవితము ప్రారంభమవుతుంది. కనుక పాత ఆకాశము పాత భూమి గ్రసిస్తుంది. వెయ్యేండ్ల పరిపాలన, చనిపోయినటువంటి వారు ఆయన యందు నీతిమంతులుగా ఉన్నటువంటి వారు వెయ్యి ఏండ్ల పరిపాలన భూలోకములో మరల చేస్తారని దేవుని వాక్యము వాగ్దానం చేస్తున్నది. కనుక అలాంటి గొప్ప మరణాన్ని, యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ గలదని వాక్యం చెప్పింది. విలువైన మరణాన్ని అందించిన ప్రభు మరి కుటుంబాన్ని ఆదరించి ప్రశాంతికి ఇంకా బలాన్ని శక్తిని ఇచ్చి కుమారుల జీవితంలో కూడా ప్రభు అండదండలు ప్రభు చూపించి ఆ ఆయన కృపలో వాడుకొనును గాక. ఈ సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి, కూడి వచ్చిన మీకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్న మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మనందరి వినికిడి.